వెంకటేశ్వరా వేడుకుందు నిన్నెంతో శ్రీనివాసుడా కొలిచినాను మదిలోన. నీ ఏడు కొండలని చేరుకుంటివో దేవా, నీకు సేవలు చెయ్యదలచిన స్వామి. కలియుగా శ్రీనివాస గోవింద అడుగడుగు దండములు నీకు దేవా. స్వామి కలియుగా శ్రీనివాస గోవింద అడుగడుగు దండములు నీకు దేవా. వెంకటేశ్వరా వేడుకుంటూ నిన్నెంతో శ్రీనివాసుడా కొలిచినాను మదిలోనా. కలియుగవాస నా కోర్కెలు తీర్చయ్య, మనసారా నీ నామం తలుచుతును ఓ దేవా. శేషాచల నీ క్షేత్రం స్వామి వెంకన్న, నాపైన ఇకనైనా నీ దయను చూపయ్యా. కలియుగా శ్రీనివాస గోవింద అడుగడుగు దండములు నీకు దేవా. కలియుగా శ్రీనివాస గోవింద అడుగడుగు దండములు నీకు దేవా. స్వామి వెంకటేశ్వరా వేడుకుంటూ నిన్నెంతో శ్రీనివాసుడా కొలిచినాను మదిలోనా. అనుదినమందు నీ పాటలే పాడెదా, నా హృదయం నిండుగా ఉన్నవు వెంకన్న. నీ స్మరణ చేసెదా స్వామి వెంకన్న, నా బాధ కష్టాలు నీ దయతో తీర్చయ్యా. కలియుగా వెంకటేశ గోవింద అడుగడుగు దండములు నీకు దేవా. కలియుగా శ్రీనివాస గోవింద అడుగడుగు దండములు నీకు దేవా. స్వామి వెంకటేశ్వరా వేడుకుంటూ నిన్నెంతో శ్రీనివాసుడా కొలిచినాను మదిలోనా. కోనేటి రాయ నీ మొహమును చూపయ్య, శతకోటి దండాలు పెట్టెదా వెంకన్న. నన్ను నీవు కాపాడు స్వామి వెంకన్న, నా స్వామి వెంకన్న నిన్ను నేను మరువను. కలియుగా శ్రీనివాస గోవింద అడుగడుగు దండములు నీకు దేవా. కలియుగా శ్రీనివాస గోవింద అడుగడుగు దండములు నీకు దేవా. స్వామి వెంకటేశ్వరా వేడుకుంటూ నిన్నెంతో శ్రీనివాసుడా కొలిచినాను మదిలోన. నీ ఏడు కొండలనే చేరుకుంటి ఓ దేవా, నీకు సేవలు చెయ్యదలిచిన స్వామి. కలియుగా శ్రీనివాస గోవింద అడుగడుగు దండములు నీకు దేవా.